ఎలా నోట్లో వేసుకుంటే అలా కమ్మగా కరిగిపోయే రాగి పిండితో మిక్చర్ అండి. ముందుగా ఒక మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, వాము, జీలకర్ర, మీ రుచికి తగ్గ ఉప్పు, అర గ్లాసు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న రసంతోనే మనం పిండి కలుపుకుంటే చాలా మంచి ఫ్లేవర్గా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి, అరకప్పు బియ్యం పిండి, అరకప్పు శనగపిండి, కొద్దిగా వెన్నపూస లేదా వేడి నూనె వేసి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెన్నపూస అంతా పిండిలో కలిసిన తర్వాత మనం వడకట్టి పెట్టుకున్న రసాన్ని కూడా వేసి పిండిని మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చక్రాల గిద్దలో నూనె రాసుకొని సన్న కారపూసలాగా ఒత్తుకోవాలి. నూనె పొంగు తగ్గిన తర్వాత మాత్రమే వెనక్కి తిప్పుకొని ఇలా రంగు వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే నూనెలో వేయించిన పల్లీలు, వేయించిన శనగపప్పు, వేయించిన కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసుకొని మనం వేయించి పెట్టుకున్న కారపూసను కూడా ముక్కలుగా చేసి వేసి అన్నీ బాగా కలిసేలాగా కిందకి పైకి కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. healthy snack మీరు ట్రై చేసేయండి.